సిటీనంత అద్దామోలె దిద్దినాము,
అద్దామోలె దిద్దినారు, అద్దామోలె దిద్దినారు,
హైటెక్ సిటీనంత అద్దామోలె దిద్దినాము, అద్దామోలె
అద్దామోలె దిద్దినారు, అద్దామోలె దిద్దినాము.
అన్ని దిక్కుల నేనే ఉన్నా కాని దిక్కు లేని వాణ్ణి అయిన గురు నిడిసినం కన్నా తల్లి నిడిసినం పల్లె నిడిసినం.
ఆ తల్లి నిడిసినావు కన్నా తల్లి నిడిసినావు.
ఈ పాట రాసినప్పుడు అన్న ఈ పాట చాలా బాగుంది తమ్ముడు అని చెప్పి రికార్డు చేయించి ఆ పాటను వెలుగులోకి తీసుకొచ్చి లక్షల మంది పాటను ఆదరించారు అన్న. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్న ఇంకా కూడా ఉద్యమాల పట్ల ఆయన ఎప్పుడు కూడా ప్రజల పట్ల ఇంకా ఆయన జర్నలిస్ట్గా ఉండి అనేక సమస్యలను నిత్యం కొట్లాడుతున్నటువంటి మరి అన్న మరి ఈ జేఏసీకి మరి ఒక సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఇంతకుముందు సూర్యం చెప్పినారు, మనము వాళ్ళను వీళ్ళని తిట్టడం కాదు, అందరూ ఓటు చోరులే, బీజేపీ కాదు, కాంగ్రెస్, టీఆర్ఎస్ అందరూ ఓటు చోరులే, డబ్బులు ఇస్తేనే ఓటు చోరులు అన్నట్టు. ఇప్పుడు మనమేం చేయాలి? ప్రపంచాన్ని వ్యాఖ్యానించడం చాలా సులభం, కానీ ప్రపంచాన్ని మార్చడం కావాలి. మా డాక్టర్ చెరుకు సుధాకర్ గారు తెలుసు, అది మార్చాలంటే మనం కూడా ఒక పార్టీ పెట్టాలి, తెలంగాణ ఉద్యమకారుల పార్టీ. ఎందుకంటే మనం లేనంతకాలం వాడే దొంగలు వస్తాడు. ఇప్పుడు గద్దరన్న, బెల్లెలతో వీళ్ళందరూ పోరాటం చేసిండ్రు, తూటాలు తీసుకున్నారు, వాళ్ళు పోయి చెప్పుకోలే. బాలనాగమ్మ కథలు బాలభద్రరాజు పులిని చంపుతాడు, చెప్పుకోడు. పేరుగాడు పోయి నేను చంపినట్టు, కేసీఆర్ పోయి చెప్పిండు నేను నేనే చంపినాడు, రాజ్ పట్టాభిషేకమై. పేరుగాడు రాజు అంటే అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి కావడు. మరి గద్దరన్న చెప్పుకోకపోయా, చేసింది ఆయనే కదా. బెల్లెలతో చెప్పుకోపోయా, చచ్చిపోయా పాప ఆమె. మనమన్నా చెప్పాలి కదా. తెలంగాణ ఎట్లొచ్చింది? పాటనే ఆయుధంగా మలుచుకున్నాం, ప్రజల పాటనే ఆయుధం, దాన్ని మించిన ఆయుధం లేదు. మనం రాజకీయాధిపత్యాన్ని ఎదిరించలేనప్పుడు, రాజకీయ చైతన్యం సరిపోనప్పుడు ప్రజల సంస్కృతిని ఆయుధం చేసుకోవాలి. అట్లా చేసిన ఎవరు పాట పాడింది ఎవరు? గద్దర్ మీద ఆరు తుటాలు ఎందుకు కాల్చారు? గద్దర్ ఎక్కడెక్కడ పోయిండు? చంద్రబాబు నాయుడు పరమ దుర్మార్గుడు, కర్కాట కర్కోట కర్కోటకుడు, అరవై కొమ్ముల ఇరవై కోరల ఘోర క్రూర కర్కోటకుడు వాడు. ఎన్ని పరిశ్రమలు మూసేసిండు? Allwyn, I D L, I D P L, Pragatul, Republic Board, D B R mill, Netas mill, Rajanjamul, Nizam sugar, Sirpur Khan, Ramagundam అన్ని ఫ్యాక్టరీలు మూసేసిండు. మూసేస్తే కదా ఆ కార్మికుల దగ్గరికి గద్దరన పోయింది, బెల్లెలతో పోయింది. ఒక్క భువనగిరిలో పద్దెనిమిది మందిని చంపించిండు. తెలంగాణ అన్నందుకు బెల్లెల్తా, ఇక్కిరి సిద్ధులు, ముక్కా కరుణాకరు, శ్రీరాములు యాదవ్, ఆజం అలీ ఎంతమందిని చంపించిండు. ఇంతమందిని చంపిస్తే కదా పోరాటం పెద్దగా ఉధృతమైంది. అందుకని వాళ్ళ ఆత్మ శాంతించాలంటే ప్రజల తెలంగాణ రావాలి. ఇది దొంగల తెలంగాణ. అది టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అది చోరతంత్రమే, ప్రజల తంత్రం కాదు, ప్రజాతంత్రం కాదు. ప్రజాతంత్రం కావాలంటే ప్రజలే అధికారంలోకి రావాలి, ఉద్యమకారులు రావాలి, కళాకారులు రావాలి. కళాకారులు లేకుండా తెలంగాణ ఎట్లొచ్చింది? గద్దర్ లేకుండా, గూడెంజయ లేకుండా, ఒక్కరు కాదు, జయరాజు, అందరూ, గోరటెంకన్న, ఎంతమంది పాటలు పాడుకుంటూ పోయారు. ఏరి వాళ్ళంతా, వాళ్ళ పేరు ఊరు ఏమైనా ఉందా? లేదు కదా. ప్రతి చోట కదా. బెల్లెలు తిట్ట తిరిగింది, ఊరూరు తిరిగింది కదా. బెల్లెలతో చంపేసినప్పుడు, ఇక్కిరి స్థితులు చంపినప్పుడు ఎన్నిసార్లు పోతుంది? శ్రీనివాస్ ఉంటాడు, ప్రతిసారి పోయినాం. నేను, గద్దరన్న, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్. ఎవరైనా కేశవరావు జాదవ్ పేరు చెప్తున్నా? ఆయన సమానమైన ఉన్నాడా? అంతకంటే పెద్ద ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆ తర్వాతనే జా జాదవ్, ఆయన కొండా లక్ష్మణ్ బాపూజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ మొట్టమొదటి వ్యక్తి. ఆ తర్వాత కేశవరావు జాదవ్, ఎవరైనా ఆ తర్వాతనే. మరి వాళ్ళ పేరు చెప్తలేం కదా. గద్దరన్నకు చదువు చెప్పిన పాట టీచర్ ఆయన, అదే స్కూల్లో ఆయన ప్రొఫెసర్, ఆయన ప్రొఫెసరు కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో, గద్దరన్న స్టూడెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో. అందరినీ తెలంగాణ ఉద్యమం వైపు తిప్పిండు ఆయన, మమ్మల్ని మాతో సహా అందరినీ. మరి ఆయన పేరు ఎందుకు చెప్పుకుంటలేము మనం? ఆయన విగ్రహం ఎందుకు లేదు? ఈ గవర్నమెంట్ ఎందుకు చెడ్డ పేరు వచ్చింది? వాళ్ళకు పదేళ్ళు పట్టింది కేసీఆర్ పతనం కావడానికి, పది నెలలే. ఎందుకంటే తెలంగాణ సామెత, ఎక్కడికి పోతాయి మొసళ్ళు? మీ చెరువు ఎండిపోతే కింద చెరువులో పోతాయి. బీఆర్ఎస్ చెరువు ఎండిపోతే ఆ మొసళ్ళన్నీ కాంగ్రెస్ చెరువులోకి వచ్చినాయి. ఏ జిల్లా పోయినా వాళ్ళే. వరంగల్ పోదాం, అదే కొండా మురళి, అదే కొండా సురేఖ, అదే నరేందర్ రెడ్డి కాల్చినోడు మానుకోట్ల, అదే కడియం శ్రీహరి, అంతా వాళ్ళే దొంగలే. హైదరాబాద్కి వస్తాం, ఎవడు? అదే మైపాల్ రెడ్డి, అదే ప్రకాష్ గౌడు, అదే దానం నాగేందరు, అదే వాడి పేరు ఏం పేరు, గాంధీ, అందరు వాళ్ళే కదా. అరికపూడి గాంధీ, అందరు వీళ్ళే దొంగలే. ఏ జిల్లా పోయినా అటు పోతాం, జూపూడి, అటు ఖమ్మం పోతాం, అదే తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు, అదే పొంగులేటి, అంత వాళ్ళే, ఆ దొంగలే. మరి ఎట్లా ప్రశ్న ఎందుకు పట్టది? ఏం మార్పు లేదు. ఆ వాళ్ళకు వీళ్ళకు ఏం మార్పు లేదు, అందరు వాళ్ళే. తెలంగాణ వీళ్ళంతా తెలంగాణ వద్దన్నోళ్ళే. అంతమంది కాంగ్రెస్ ఉన్నారు, మళ్ళీ టీఆర్ఎస్ చేరినారు, మళ్ళీ హోమ్ కమింగ్ అని కాంగ్రెస్లో పోయింది. అన్ని దొంగ పనులే. ఒకటైనా మంచిగా ఉంటాడా? రాజకీయాలు అందరూ దొంగలు, లంగలు, లఫంగలే ఉన్నారు. ఏ పార్టీ అయినా వాళ్ళే ఉన్నారు. అందుకని వీళ్ళందరినీ కట్టకట్టి మూసినది మురికాలు విసిరేసేటట్టు ఒక ప్రజా ఉద్యమం రావాలి, మళ్ళీ తెలంగాణ రావాలి. సుధాకరు, చెరుకు సుధాకర్ చాలా కష్టపడి తిరిగిండు తిరిగిండు తిరిగిండు. ఏముంది అబ్బో సీను, రోజు ఎవరు చచ్చిపోయినా రోజు పోయి భువనగిరి సీను పోయి ఏడుస్తూనే ఉంటుండే ఆడపోతే ఏమున్నది? అందుకని వాళ్ళని తిట్టి లాభం లేదు. మనము ఒక ప్రత్యామ్నాయం చూపించాలి. దానికోసం నాలాంటి వాళ్ళు అయితే నేను యువకుని కాదు, కానీ సూర్యం ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. నేను చెరుకు సుధాకర్ కలిసి దారి చూపిస్తాం. ఇగో ఈయన ఎంత కష్టపడి తిరిగిండు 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 పాపం రాజన్న ఊర్లోనే తిరిగిండు, జనగామ వాలేరు గీలేరు అని. కానీ ఏముంది, మాలాంటి వాళ్ళు మేము దారి చూపిస్తాము.
మనం ఒక ఆయుధం తయారు చేసుకోవాలి. పాశుపతాస్త్రం, అది ఎన్నికలే. ప్రజల తెలంగాణ, తెలంగాణ ఎవ్వరు తెలంగాణ కోసం పార్టీలు ఎవరు తెలంగాణ కోసం పనిచేయలేదు. అన్ని పార్టీలు అంతే. ఏ పార్టీ చేసింది? ఏ పార్టీ చేయలేదు. అందుకనే మనము ఒక తెలంగాణ పార్టీ పెడదాం, పెట్టి ఎన్నికలు సాధిద్దాము. లేకపోతే తెలంగాణ కోసం పనిచేసి ఇండియాకి జైలా మన పార్టీ ఉంటే అట్లయితుందా? కాదు కదా. అందుకని మనం నెక్స్ట్ కళాకారులని ముందు పెట్టి చేద్దాం. కళాకారులను, కవులను ముందు పెడదాము, యువకులను ముందు పెడదాము, మనం దారి చూపిద్దాము, తెలంగాణ సాధిద్దాము. అప్పుడు ప్రజల తెలంగాణ అవుతుంది. దానికోసం నేను కృషి చేస్తానని మాటిస్తున్నాను. నమస్కారం.
అన్న ధన్యవాదాలు పాశం యాదగిరి అన్న. మరి ఖచ్చితంగా ఇక మరి మనం పార్టీ పెట్టక తప్పటట్టు తప్పట ఉంటుంది. ఇక మరి పార్టీ పెట్టే అటువంటి అవకాశం అయితే గట్టిగానే వినిపిస్తుంది. ఇక తెలంగాణ ఉద్యమకారుల ఫోరం.